చాలామంది క్రికెట్ నేర్చుకోవాలని వచ్చేవాళ్ళు ఐపీఎల్ని బేస్ చేసుకొని వస్తుంటారు. ఐపీఎల్లో ఆడాలి, ఐపీఎల్లో ఉన్నటువంటి ప్లే ఆడాలి అనే ఉద్దేశంతో వస్తుంటారు చాలామంది. కానీ నిరంతర సాధన బేసిక్స్ ద్వారానే అవుతుంది. ఈ బేసిక్స్ ఎప్పుడైతే మీరు నేర్చుకుంటారో అప్పుడు మీకు పర్మనెంట్గా గేమ్ వస్తుంది, ఒక సిస్టమేటిక్ గేమ్ వస్తుంది, ఒక డిసిప్లిన్ గేమ్ వస్తుంది. అయితే ఈ ఐపీఎల్ షాట్స్ అనేవి అది బేసిక్ షాట్స్ కావు. మీరు బేసికల్గా క్రికెట్ బౌలింగ్లోనైనా, బ్యాటింగ్లోనైనా, కీపింగ్లోనైనా అన్నింటిలో బేసిక్స్ నేర్చుకోవాలి. అంటే నిరంతర సాధనతో అది సాధ్యమవుతుంది. అంతేగాని ఒక ఏదో మనం జాయిన్ అయ్యాం కదా ఇష్టం వచ్చినట్లు ఆడుకోవచ్చు అనుకుని మీరు ట్రైనింగ్ అవుతే మాత్రం ప్లేయర్లు అవ్వలేరు. ఎవరైనా సరే నిరంతర సాధనతో బేసిక్స్ నేర్చుకొని మంచి ప్లేయర్లు అవ్వాలి. ఆ మంచి ప్లేయర్లు అవ్వాలంటే బేసిక్స్తోనే అది సాధ్యమవుతుంది.